నమస్తే, welcome to our channel. Ambati Rambabu arrest తర్వాత ముద్రగడ పద్మనాభం రంగంలోకి దిగారు. కాపులను చంద్రబాబు గారు టార్గెట్ చేస్తున్నారని, అంత కక్ష మాపై ఉంటే కాపులను మొత్తాన్ని కట్టుబట్టలతో రాష్ట్రం నుంచి పంపేయండి అంటున్నారు. అసలు కాపుల గురించి మాట్లాడే హక్కు ముద్రగడ పద్మనాభంకు ఉందా? ఎవరైనా సరే కేసులు వచ్చినా అరెస్టులైనా కూడా ఈ కాపు కార్డు తెర మీదకి తీసుకురావడాన్ని ఏ విధంగా చూడొచ్చు అన్న విషయాన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, గతం నుంచి చూస్తున్నాం, ఎవరైనా సరే ycp కి సంబంధించిన వాళ్ళు ఎలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నా జైలుకి వెళ్ళినా కూడా మమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు అంటున్నారు. మరి అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు కరెక్టే అంటారా? అందువల్ల మరి ఆయన అరెస్ట్ చేయకూడదా? ఒకవేళ కాపు అయితే గనక నిజంగానే చంద్రబాబు గారు కాపుల మీద కక్ష కట్టే చేస్తున్నారా? క్లియర్గా చెప్తారా?
ఇప్పుడు వాస్తవంగా కాపులకి ఏదైనా కష్టం వచ్చినా, కాపు సమాజం కోసం ఏదైనా ఉద్యమించాలి అన్నా దానికి స్పందిస్తారో లేదో చెప్పలేం. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా కష్టం వచ్చింది అనగానే మాత్రం ముద్రగడ పద్మనాభం గారు తగుదనమ్మా అని చెప్పని తాను ఒకడు ఉన్నానని చెప్పని లైన్లోకి వచ్చేస్తారు. రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఒకడు, ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి ఒకడు. వీళ్ళిద్దరికీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ప్రతికూల పరిస్థితులు తలెత్తుతున్నాయి అనుకోగానే జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ రూపంలో చంద్రబాబు నాయుడు గారిని లక్ష్యంగా చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు ఎక్కువ పెడతా జగన్మోహన్ రెడ్డి రెస్క్యూకి వచ్చేస్తారు. వాస్తవంగా ఆయన రాసిన లేఖలో చంద్రబాబు కాపు రిజర్వేషన్ విషయంలో కాపు జాతిని మోసం చేశారు అని చెప్పని మాట్లాడుతున్నాడు. ఆయన ఏ పార్టీలో ఉన్నాడు? Y C P party political affairs committee member. ఆయన ycp పార్టీ నుంచి మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి. ఈ ఎన్నికల్లో నేను కనుక నెగ్గకపోతే నా పేరు మార్చుకుంటా అని చెప్పని సవాల్ చేసి ముద్రగడ పద్మనాభం నుంచి అధికారికంగా గజెట్ పబ్లికేషన్ చేయించుకొని మరి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకున్న నాయకుడు ఈయన. ఈ నాయకుడు ఇవాళ ఒక సంక్లిష్ట సంక్షోభ పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి రెస్క్యూ కోసం కులం కార్డు పట్టుకొని వచ్చాడు. ఇక్కడ కాపుల మీద ప్రేమ కారిపోయినట్టు మాట్లాడుతున్న ముద్రగడ పద్మనాభరెడ్డి చెప్పాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం టీటీడీ చైర్మన్ గా వైవి సుబ్బారెడ్డి, టీటీడీ ఈఓగా అనిల్ సింఘాలు, తర్వాత జవహర్ రెడ్డి, ఆ తర్వాత ధర్మారెడ్డి, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్. వీళ్ళ హయాంలో జరిగిన నకిలీ నెయ్యి కుంభకోణం అంశంలో వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి నియమించుకున్న సిట్టి వాళ్ళ అక్కడ అరవై లక్షల పదివేల కిలోల నకిలీ నెయ్యి సరఫరా చేయబడితే దాన్ని వినియోగించి ఇరవై కోట్ల లడ్డూలు భక్తులకి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిల హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా ఈ అమ్మకాలు జరిగాయని చెప్పని నిర్ధారణ చేసి ఇప్పటికీ పదుల సంఖ్యలో అరెస్టులు జరిగి ఈరోజు ఆ టీటీడీ ఈఓగా పనిచేసిన అనిల్ సింఘాల్ను కూడా ఇప్పుడు కూడా అతనే ఈఓగా ఉంటే అతన్ని జిఏడికి రిపోర్ట్ చేయమని బదిలీ చేశారు. అంటే స్పష్టంగా అక్కడ శ్రీవారికి అపచారం జరిగిందని చెప్పని నిర్ధారణ అవుతూ ఉంటే, అంటే ఆ అపచారం బయటపడి హిందూ సమాజ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పని గిలగల్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి రెస్క్యూ కోసం ఎవరు వచ్చారు? తప్పు చేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల కోసం ఇంకొక రెడ్లు రాలా. ఇతను చెప్తున్న కాపు నాయకులను ప్రయోగించాడు జగన్మోహన్ రెడ్డి. తప్పు తమ వాళ్ళు చేశారు, వాళ్ళ కోసం అతను గొంతెత్తి మాట్లాడటంలా పేర్ని నానిని, అంబటి రాంబాబుని. అంటే ఈ ప్రభుత్వం మీద పరుష పదజాలంతో విమర్శలు చేయండి, ముఖ్యమంత్రిని బూతులు తిట్టండి. పేర్ని నాని ఏం పదం వాడాడు? దబ్బనం కాల్చి చంద్రబాబు నాలుక మీద వాత పెట్టాలి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ని గుత్తొంకాయ కోసినట్టు కోసి కారం పెట్టాలి. మరి ముద్రగడ పద్మనాభరెడ్డికి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆ విధమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఈ కాపు పౌరుషం గుర్తుకు రాలేదా? ఏం పేరు నాని ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అని చెప్పని ఇతన్ని దాన్ని ఖండించాల్సిన బాధ్యత లేదా? సరే, చంద్రబాబు నాయుడిని వదిలేయి, ఎందుకంటే ముద్రగడ పద్మనాభరెడ్డికి చంద్రబాబు అంటే విపరీతమైన ద్వేషం, అసూయ, దుగ్ధతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? కాపు రిజర్వేషన్ విషయంలో చంద్రబాబు మోసం చేశాడు అంటున్నాడు. అసలు కాపు రిజర్వేషన్ ఇవ్వనని చెప్పిన జగన్మోహన్ రెడ్డి పంచన బతుకుతా ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం కాపు రిజర్వేషన్లు కల్పించిన చంద్రబాబు నాయుడు గారిని ఐదు శాతాన్ని రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి పంచం చేరి ఇచ్చిన చంద్రబాబుని కాపు రిజర్వేషన్ విషయంలో మోసం చేశారని చెప్పని మాట్లాడే నైతికత ఈ పద్మనాభ రెడ్డికి ఎక్కడుంది? కాబట్టి వాళ్ళ కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక స్క్రిప్ట్ పంపిస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న విపరీతమైన ద్వేషంతో, అసూయతో రగిలిపోతా తానున్నది అంటే తాను చెప్పే సిద్ధాంతాలకి విరుద్ధమైన వ్యక్తిత్వం దగ్గర తాను బానిసత్వం చేస్తానన్న అంశాన్ని కూడా మర్చిపోయి ఇవాళ మా కాపుల్ని రాష్ట్రం నుంచి ఎలగొట్టండి, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి అంబటి రాంబాబుని బూతులు తిట్టమని చెప్పని స్క్రిప్ట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని నిలది, ఎందుకయ్యా మా కాపుల్ని బలిపశువులు చేస్తున్నావు? తప్పులో భాగస్వాములైంది మీ చిన్నాన్న నాడు ధర్మారెడ్డి, వాళ్ళు చేసిన తప్పుకి మీరు వివరణ ఇచ్చుకోక మా నానిని మా అంబటి రాంబాబుని ముందెందుకు పెడుతున్నావు? వీళ్ళని ఎందుకు ఇవాళ సమాజంలో హిందూ వ్యతిరేకులుగా వీళ్ళని ఎందుకు చిత్రీకరిస్తున్నావు? ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళం మేము, ఆ శ్రీవారి పట్ల మాకు భక్తి భావం ఉంది, ఇంతటి అపచారంలో మమ్మల్ని ఎందుకు భాగస్వాములు చేస్తున్నావు? ఆ రోజు టీటీడీ చైర్మన్గా మేము పనిచేయాలా, ఈఓలుగా మేము పనిచేయాలా, ఈ రోజు నీ రెస్కుకి మమ్మల్ని ఎందుకు వాడుకుంటున్నావు అని చెప్పని నీ దగ్గర నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ఆ నాయకుల అంకిత భావం, ఆ నాయకుల ఆత్మగౌరవం పట్ల నీకేదైనా కనీస మాత్రపు బాధ్యత ఉంటే జగన్మోహన్ రెడ్డి నిలది. జగన్మోహన్ రెడ్డి నీ వర్గాన్ని, నీ వర్గానికి సంబంధించిన నాయకుల్ని ఒక ఉన్మాదపు ఎజెండాలో భాగస్వాములు చేస్తూ ఉంటే అతనిచ్చిన స్క్రిప్ట్ను ఫాలో అవుతా పరిధి దాటి, వాళ్ళ స్థాయిని దాటి సంస్కారహీనపు భాష వాళ్ళు వాడుతూ ఉంటే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోరా? ఆ చర్యలు తీసుకుంటే వ్యక్తులుగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, అంబటి రాంబాబు, పేర్ని నాని మొత్తం కాపు జాతికి వాళ్ళిద్దరు ప్రతినిధులా? ఇవాళ ycp లో ఉన్న కన్నా పెద్ద నాయకులు ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు సుదీర్ఘకాలంగా, ఇంక్లూడింగ్ your self. నువ్వు కూడా తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేసావు, అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నువ్వు కూడా ఎంపీగా నెగ్గున్నావు. ఇవాళ అదంతా మర్చిపోయి ఈ రోజు ఏదో నీ ఎజెండా కోసం అని చెప్పని, నీ ఎజెండాలో భాగంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి పంచన చేరున్నావు కాబట్టి అని చెప్పని, జగన్మోహన్ రెడ్డికి రిస్క్ వచ్చిన ప్రతి సందర్భంలో కూడా తగుదనమ్మా అని చెప్పని, నేను ఒకడు ఉన్నానని చెప్పని ముందుకొచ్చి ఈ విధమైన లేఖలు రాస్తే ఇప్పటికే నీ ఆత్మగౌరవం ఏంటి, నీ ఆత్మాభిమానం ఏంటి అనేది నీ ప్రాంత ప్రజలను అడుగు చెప్తారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ రకంగా ఊడిగం చేస్తున్నావు, నీ ఆత్మగౌరవాన్ని అతని కాళ్ళ దగ్గర ఎందుకు తాకట్టు పెట్టావని చెప్పని నీ ప్రాంత ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇంకా నేను రిలీజ్ గాను, ఎటు పద్మనాభ రెడ్డిగా నా పేరు మార్చుకున్నా కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయటానికే అవసరమైతే నా జాతిని, నా జాతి ప్రయోజనాలను కూడా తాకట్టు పెడతానని చెప్పని నువ్వు ఆలోచన చేసిన, జాతి వ్యతిరేకుడిగా చంద్రబాబు నాయుడు గారిని చిత్రీకరించాలని ప్రయత్నం చేసిన ఆ సమాజానికి నీ చిత్తశుద్ధి నీ చిత్తశుద్ధి పట్ల ఒక అవగాహన ఉంది. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి పట్ల కూడా ఒక అవగాహన అవగాహన ఉంది కాబట్టి నీ పేరు కూడా మార్చుకోవాల్సిన స్థితి ప్రజలు కల్పించారు. వాస్తవానికి భిన్నంగా ఊహాలోకాల్లో బతుకుతా ఇంకా ఇంకా ఈ శాపనార్థాలు ఈ రకంగా పెడుతుంటే పిల్లి శాపనార్థాలకి ఉట్టి తెగదని గుర్తుంచుకోవాలి పద్మనాభరెడ్డి గారు.
Thank you so much అండి.